సీనియర్ రాజకీయ నేత అలాగే మాజీ మంత్రి అయినటువంటి thota trimurthulu గారు వైసీపీలో ఇప్పుడు రీసెంట్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన ఇప్పుడు దాని నుంచి బయటకు వచ్చి మళ్ళీ పాతగూటికి కానీ లేకపోతే janasena కండువా కప్పుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ వీటిని ఖండించడం జరుగుతుంది thota trimurthulu గారు. ఇవి ఎంతవరకు వాస్తవం? ఆయనతో పాటు ఇంకెంతమంది ఇలా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది వైసీపీ నుంచి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
thota trimurthulu గారు ఆయన ఫస్ట్ నుంచి TDP లోనే ఉండటం జరిగింది. అక్కడ ఆయన సీనియర్ అయ్యారు కూడా. సో దాని నుంచి ఏ ఏ కారణాల వలన ఆయన వైసీపీకి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ సొంత గూటికి కానీ లేకపోతే janasena కండువా కప్పుకునేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. కాకపోతే వాటిని thota trimurthulu గారు ఖండిస్తున్నారు కూడా. కానీ ఫైనల్లీ ఆయన బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని మనకు వార్తలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? ఆయనతో పాటు ఇంకెంతమంది నాయకులు వైసీపీకి సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
ఇది ఇందులో పెద్ద ఆశ్చర్యపడాల్సిన విషయం ఏం లేదు.
ఓకే.
ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ మూడ్ సెట్ అయిపోయి ఉన్నది. పొలిటికల్ మూడ్ జగన్కి వ్యతిరేకంగా, తెలుగుదేశం జనసేనకి అనుకూలంగా పొలిటికల్ మూడ్ సెట్ అయిపోయి ఉన్నది. అంటే ఎన్ని సీట్లు గెలుస్తారు అన్న ఆలోచనే ఉంది తప్ప ఇంకో విధమైన ఆలోచన లేదు. దాంతో ఏంటి అంటే ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా వీళ్ళెవరు అంటే thota trimurthulu మనం పేరు తీసుకుంటున్నాం, కానీ నిన్న మొన్న ఆల్రెడీ చాలామంది చేరారు కదా.
అవును
సి రామచంద్రయ్య, దాడి వీరభద్రరావు, ఇటువంటి వాళ్ళందరూ చేరిపోయారు, తెలుగుదేశం పార్టీలో చేరారు.
అవును.
అందుకని ఏంటి అంటే ఇప్పుడు ఒక మూడ్ సెట్ అయిపోయినప్పుడు ప్రజల్లో ఏ పార్టీ బాగా ఉంది, బలంగా ఉంది అని ఆలోచించుకోవటం అనేది ఏ రాజకీయ నాయకుడైనా చేసే పని.
ఓకే.
ఆ ఆలోచన చేసుకొనే సి రామచంద్రయ్య, దాడి వీరభద్రరావు, గడికోట ద్వారకానాథ్ రెడ్డి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఓకే.
వీళ్ళే కాదు, ఇంకా చాలామంది చేరారు, అంతకు ముందర చేరారు, ఇంకా చేరుతూనే ఉన్నారు,
అవును, కాంటాక్ట్లో ఉన్నారని అయితే మనకి వార్తలు వస్తూనే ఉన్నాయి TDP కి.
వస్తూనే ఉన్నాయి. చాలామంది ఏంటంటే చాలామందిని చేర్చుకోవటానికి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తున్నది.
అవును అవును.
తెలుగుదేశం పార్టీ దగ్గర ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు మొత్తం 175 కాన్స్టిట్యున్సీల్లో వాళ్ళు ఎందులో పోటీ చేయాలి, జనసేనకి ఏవేవి ఇవ్వాలి, అభ్యర్థులు ఎవరు అని ఒక స్థూలంగా వాళ్ళు ఒక ఐడియాకు వచ్చి ఉన్నారు. అందుకని ఈ దశలో మనం కొత్త వాళ్ళని చేర్చుకుంటే ఎట్లా అకామిడేట్ చెయ్యాలి అనే ఆలోచనలోనే తెలుగుదేశం ఉన్నది, తెలుగుదేశం కానీ janasena కానీ.
అవును.
అందుకోసం ఏంటి అంటే వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా చాలా ఆలోచించి తీసుకునే వ్యక్తుల్ని ఇతను ఎటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, ఏంటి పరిస్థితి, ఇతను వైసీపీలో ఎటువంటి చర్యలు చేశాడు అనేవి ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని తీసుకుంటున్నారు. ఒకటి ఏంటి అంటే ఈ ఒకసారి ఏదన్నా కుండలో నీళ్లున్న కుండ ఉందనుకోండి, దానికి ఒకసారి చిన్న చిల్లి పడితే చాలు, నీళ్ళన్నీ బయటకు వస్తూనే ఉంటాయి.
అవును అవును.
ఇప్పుడు వైసీపీ పరిస్థితి అట్లా ఉంది.
ఓకే.
అందువల్ల మనకేంటి అంటే ఒక thota trimurthulu, లేకపోతే ఆల్రెడీ చేరిన ముగ్గురు పేర్లు నేను చెప్పాను కదా, వీళ్ళే కాదు చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు. మీకు అందుకనే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, నీకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాను, నువ్వేం చేయాలంటే ఒక 20 కోట్లు డిపాజిట్ పెట్టు, పెట్టిన తర్వాత నేను నీకు ఒక స్క్రిప్ట్ ఇస్తాను, chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని వీళ్ళనే తిట్టాలి, సరేనా?
ఓకే.
ఈ రెండు కండిషన్లకు ఒప్పుకుంటే నీకు టికెట్ ఇస్తానని చెప్తున్నాడు.
ఓకే.
ఎందుకు అంటే ఈ ఎమ్మెల్యే టికెట్ కోసం అడుగుతున్న వాళ్ళు ఎవరు దగ్గరకు వచ్చినా ఇదే ఫార్ములా.
ఓకే.
ఈ ఫార్ములా వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు దానికి ఒప్పుకొని బయటికి వచ్చి chandrababu నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా విమర్శించేలాగా చేస్తాడనమాట. చేస్తే ఏమవుతుంది అంటే ఇతను ఇంకా మళ్ళీ వెళ్ళలేడు, ఆ పార్టీలకు వెళ్ళలేడు.
అవును.
అట్లా చేద్దామని ప్లాన్ చేస్తున్నాడు.
ఓకే.
అట్లా చేద్దామని ప్లాన్ చేస్తే ఇప్పటికీ ఇద్దరు చీకొట్టారు. ఒక ఆయన ఏంటంటే ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయనకి ఇదే చెప్పారు, నువ్వు chandrababu నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టాలి అన్నారు. ఆయన అన్నాడు, నువ్వు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకేం ఫరక్ పడదు, నేను అటువంటి మనిషిని కాదు, నేను వ్యక్తిగతంగా ఎవరిని తిట్టను, నీకు ఇష్టమైతే టికెట్ ఇవ్వు, లేకపోతే లేదు అని ఆయన క్లియర్ కట్గా చెప్పాడు.
ఓకే.
ఈ కండిషన్తో పాటు ఒక 150 కోట్లు డిపాజిట్ పెట్టమని అడిగారు. ఈ రెండు కూడా నేను చేసే పరిస్థితులు లేదులే అని చెప్పి ఆయన పక్కకి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇవాళ లేటెస్ట్ ఏంటి అంటే కందుకూరు ఎమ్మెల్యే ఉన్నాడు మహీధర్ రెడ్డి అని. ఆయన నిజంగా కూడా చాలా మంచి కుటుంబం నుంచి వచ్చాడు, చాలా ప్రిన్సిపల్డ్ మనిషి. ఎవరిని నోరు తెరిచి ఇటు తిట్టడం, లేకపోతే లూజుగా మాట్లాడటం, అంటే కొడాలి నాని, రోజా, పేర్ని నాని లాగా లూజుగా మాట్లాడటం, అటువంటి పనులు మహీధర్ రెడ్డి చేయడు. చాలా రెస్పెక్టబుల్ ఫ్యామిలీ. ఆయన దగ్గరికి ఏం చేశారు అంటే, ఇట్లాగే ఒక స్థానిక లీడర్ ఒక ఆయన ఉంటే ఆయన్ని పంపించారు. ఇట్లా నువ్వు తిట్టాలి పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, chandrababu నాయుడిని తిట్టాలి, ఆ తిడితే నీకు టికెట్ ఇస్తారు అంటే ఆయన చీపు అన్నాడు.
ఓకే.
అన్న తర్వాత ఐప్యాక్ టీంలో కొంతమంది మనుషులు ఉంటారు ఇటువంటి పనులు చేయటానికి, వాళ్ళని పంపించాడు జగన్.
ఓకే.
పంపిస్తే వాళ్ళు వెళ్ళి ఇదే ప్రపోజల్ పెట్టారు, నువ్వు కనుక chandrababu నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని తిడితే నీకు సీట్ ఇస్తారు, లేకపోతే సీట్ ఇవ్వరు అని చెబితే ఆయన ముందర బయటికి నడవండి, నేను చాలా గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చాను, నేను వాడిని వీడిని తిట్టడం ఇటువంటి పనులు నేను చెయ్యను, నువ్వు టికెట్ ఇచ్చినా ఓకే ఇవ్వకపోయినా ఓకే అని ఆయన క్లియర్ కట్గా చెప్పాడు.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా అంటే మనకి తెలిసినవి ఈ రెండు ఎగ్జాంపుల్సే.
అవునవును.
ఇట్లా కాకుండా చాలామందికి ఇదే చెప్తున్నారు.
అవును.
అందరినీ పిలవటం, chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ని తిట్టాలి, తిడితే నీకు టికెట్ ఇస్తాం అని చెప్పటం, ఇదేంటి అసలు, ఇదేమి కండిషను?
ఆ పాలసీ ఏంటనేది జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. ఇక్కడ ఒక చిన్న డౌట్ సత్యమూర్తి గారు, ఏంటి అంటే ఈవెన్ ఇంతకుముందు ఎవరైతే పవన్ కళ్యాణ్ కావచ్చు, chandrababuని కావచ్చు, లోకేష్ని స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సనల్గా అటాక్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు టికెట్ ఇవ్వట్లేదని జగన్మోహన్ రెడ్డి నుంచే న్యూస్ వెళ్ళిందని అనడం వాళ్ళు తెలిస్తే, దానికి సంబంధించి మాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము జగన్మోహన్ రెడ్డికి జగన్ అన్నకి పని చేస్తాము అని, అంటే లిటరల్లీ మాకు టికెట్ లేదు, మేము బయటికి రాలేక, అంటే ఇప్పుడు తిట్టారు, మీరు అన్నట్టు తిట్టారు కాబట్టి ఇప్పుడు TDPలో కానీ జనసేనలో కానీ కలిసే అవకాశాలు లేవు. ఎవరో పేర్లు అందరికీ తెలిసిందే, అందులో రోజా కూడా ఉన్నారు. సో ఇప్పుడు రోజా ఆల్రెడీ కామెంట్ చేశారని మనం విన్నాం. ఈవెన్ ఆయన వైజాగ్ ఎమ్మెల్యే కూడా గుడ్డు గురించి అంటే మనకు ఆయనే గుర్తొస్తారు, అమర్నాథ్ గారు.
అమర్నాథ్
సో వాళ్ళు కామెంట్ చేశారు, జగన్ అని ఏం చెప్తే మేము అది చేస్తాం, మాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా.
ఇప్పుడు అదే జరుగుతున్నది. వీళ్ళందరినీ కూడా అంటే మిగిలిన వాళ్ళందరినీ కూడా రోజాలాగా, అమర్నాథ్ లాగా, పేర్ని నానిలాగా, కొడాలి నానిలాగా తయారు చెయ్యాలనేది జగన్మోహన్ రెడ్డి ప్లాన్.
ఓకే,
అంటే వీళ్ళు ఇంకా ఇప్పుడు ఈ నలుగురు వీళ్ళు ఎటు ఉంటుంది కదా, ఈ విధంగా అందరినీ తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం.
ఇంకెటు వెళ్ళలేరు, ముందు పోయి వెనక నువ్వు అన్నట్టు ఉంటుంది.
ఈ ప్రయత్నం మాత్రం ముందుకు సాగే అవకాశం అయితే లేదు.
అవును
ఎందుకు అంటే చాలామంది నాయకులు, రాజకీయ నాయకులకి chandrababu నాయుడు అంటే గౌరవం ఉంటుంది.
అవును
ఆయన్ని రాజకీయంగా విభేదించే వాళ్ళు కూడా chandrababu నాయుడిని గౌరవాన్ని తక్కువ చేయటాన్ని ఎవరు సహించలేరు.
అవును, గౌరవిస్తారు అసలు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానుల్ని చూసి భయపడతారు. పవన్ కళ్యాణ్ చాలా సాఫ్ట్గా ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు వైలెంట్గా ఉంటారు కాబట్టి అందుకని పవన్ కళ్యాణ్ చూసి కూడా చాలామంది అభిమానులను చూసి చాలామంది భయపడతారు.
అవును. సో ఎన్ని దెబ్బలు తిన్నారో రోజు మనందరం చూసాం కాబట్టి.
ఈ పరిస్థితుల్లో ఏంటి అంటే ఈ thota trimurthulu లాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు,
సో నెమ్మదిగా అందరి పేర్లు బయటకు వస్తాయి.
బయటికి వస్తాయి. ఇప్పుడు ఖండిస్తే ఖండించవచ్చు, కానీ వేరే మార్గం లేదు.
అవును
ఎందుకు వేరే మార్గం ఎందుకు లేదు అంటే, రాజకీయంగా ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఈ ఒక స్థిరమైన రాజకీయ వాతావరణం ఏర్పడబోతున్నది ఇప్పుడు ఈ అస్థిరత నుంచి.
ఎస్.
సో అందుకని ఆ స్థిరమైన రాజకీయ వాతావరణంలో మనం కూడా ఉండాలి అని ప్రతి ఒక్కడు ఆలోచిస్తాడు.
యా,
కాబట్టి అంటే ప్రజలతో సంబంధం ఉన్న రాజకీయ నాయకుల గురించే నేను మాట్లాడుతున్నా.
అదే అదే అవును.
ప్రజలతో సంబంధం లేని వ్యక్తులు ఉంటారు రాజకీయ నాయకులు. ఇప్పుడు
అది వైసీపీ ద్వారానే తెలిసిన అలాంటి నాయకులు ఉన్నారు అని. యాక్చువల్లీ
వాళ్ళు ఇటువంటివి ఆలోచించరు.
అవసరం లేదు వాళ్ళకి.
వాళ్ళు బలానా వాడిని తిట్టు అని స్క్రిప్ట్ రాసిస్తే అది తిడతారనమాట
ఎస్, అంటే యాక్చువల్లీ ఇంతకు వైసీపీ నాయకుల నుంచి ఏంటి అంటే జనాలు నేర్చుకున్నది ఎలా రాజకీయ నాయకులు ఉండకూడదు అనేది వైసీపీ నాయకుల ద్వారా అందరికీ అర్థమైంది. ఓకే, ఇలాంటి బాగా స్పష్టంగా ఇప్పటి వరకు అలాంటి నాయకుల్ని కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఇప్పటి వరకు ఎవరు చూడలేదు.
స్పష్టంగా.
అంటే మా ఏజ్ వాళ్ళు కావచ్చు, మీలాంటి వాళ్ళు కావచ్చు, ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళని చూడలేదు. ఫర్ the first time దాని ద్వారా తెలిసింది రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదు అనేది వైసీపీ నుంచి. సో ఇప్పుడైతే thota trimurthulu గారి వాయిస్ మాట బయటకు వస్తుంది, పేరు ఆయన బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని. సో ఎలక్షన్ కోడ్ ముందు వరకు అందరూ ఖండిస్తారు, ఒక్కసారి ఎలక్షన్ కోడ్ అమలైన తర్వాత ఇంకెంతమంది పేర్లు బయటికి రావడం, మేము వచ్చేస్తున్నాం బయటికి వైసీపీ నుంచి అని చూద్దామండి. And thank you so much for spending your valuable time with Satya.